Hi everyone, welcome back to my channel. నేనైతే ఇవాళ మటన్ కర్రీ చేయబోతున్నాను. కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. టమాటాలు, అల్లం వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. నాన్ వెజ్ అయితే ఎప్పుడు నేను వండను, నాకు రాదనమాట. మా అత్తయ్య లేదా మా ఆయనే వండుతారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసుకొని మటన్ కడిగేసి దాకపెట్టుకుని దాంట్లో వేసుకుని పొయ్యి వెలిగించి నీళ్ళు మొత్తం ఎగరనివ్వాలి. అలా నీళ్ళు మొత్తం ఎగిరిపోవాలన్నమాట. తర్వాత పెద్ద కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఉల్లిపాయలు బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా వేపాలి, పచ్చివాసన పోయేదాకా. కింద అడుగంటకుండా బాగా తిప్పాలి. నాన్ వెజ్ అయితే మా వారు చాలా బాగా వండుతారు. నాకైతే చాలా ఇష్టం. నాకైతే వండడం రాదు నాన్ వెజ్, నేను అంత పెద్దగా వండను. మా అత్తయ్య లేదా మా ఆయనే వండుతారు. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత వాళ్ళు టమాటాలు వేసుకుని వేపాలి బాగా. అదిగోండి, మటన్ ముక్కలు ఉడికించిన పక్కన పెట్టుకున్నాయి వేసుకోవాలి. వాటర్ బాగా ఎగిరిపోయేలాగా ఉడికించాలన్నమాట. మటన్ బాగా ఉడకాలి. వాటర్ ఎగిరేంత వరకు బాగా ఉడికాక తర్వాత వేపుకోవాలి. అలా మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కింద అడగంటనివ్వకూడదు, లేదా అడిగంటేసిద్ది మొత్తం తిప్పకుండా ఉంటే. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇప్పుడైతే పసుపు వేసుకోవాలన్నమాట. వన్ స్పూన్ పసుపు వేసుకుని తిప్పాలి ఫస్ట్.
బాగా కింద అడగంటకుండా బాగా తిప్పాలన్నమాట. లేదా చూసారా కింద అడుగంటుతున్నట్టుంది, అడుగంటకూడదు, తిప్పాలి. నాకైతే మటనే చాలా ఫేవరెట్ అనమాట, నాకు చాలా ఇష్టం మటన్ అయితే. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒక టూ త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి కారం. నాన్ వెజ్లో కారం ఎక్కువ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇంకా తిప్పాలి. తిప్పి ఒక పావు గంట పచ్చివాసన పోయేదాకా తిప్పేసిన తర్వాత తిప్పుతూ ఉండాలి. తర్వాత ఏమో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి ఇంకా ఎగిరి ఎగిరించాలన్నమాట పులుసులాగా. అలా తిప్పాలి ఒకసారి వాటర్ పోసాక. ఉప్పు ఉప్పు వేయాలి. అలా బాగా తిప్పించాక ఉప్పు వేసి తిప్పాలి. బాగా బాగా ఉడకబెట్టాలన్నమాట. బాగా అదిగోండి పులుసు చాలా ఎగిరిందనమాట. అలా పులుసు బాగా ఎగిరిన తర్వాత కొత్తిమీర వేసుకుంటామే. కొత్తిమీర వేసుకుని తిప్పి దించేయడమే. Thanks for watching.